భారతదేశ మారుమూల గ్రామాలను ప్రగతి పథంలో నడిపించాలనే సంకల్పంతో నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ప్రారంభించిన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన 25 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంది. దాదాపు 95% లక్ష్యాలను పూర్తి చేసుకుని దేశవ్యాప్తంగా 7.9 లక్షల కిలోమీటర్ల మేర అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకునే పక్కా రోడ్లను నిర్మించడం ఒక అద్భుతమైన రికార్డ్. కేవలం మట్టి రోడ్లను తారు రోడ్లుగా మార్చడమే కాకుండా గ్రామాలను మార్కెట్లు, పాఠశాలలు మరియు ఆసుపత్రులతో అనుసంధానించడం ద్వారా ఈ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చేసింది. 1998లో ఎన్‌హెచ్‌ఏఐని పునరుద్ధరించి స్వర్ణ చతుర్భుజి వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో హైవే విప్లవాన్ని తెచ్చిన వాజ్‌పేయి గారి వారసత్వాన్ని నేడు మోదీ ప్రభుత్వం మరింత వేగంగా ముందుకు తీసుకెళ్తోంది. దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో వెనుకబడిన మౌలిక సదుపాయాలను అధిగమిస్తూ బీజేపీ ప్రధానమంత్రులు నిర్మించిన ఈ రోడ్ల నెట్వర్క్ ఆధునిక భారత నిర్మాణానికి పటిష్టమైన పునాదిగా నిలుస్తోంది.